రేపు జరుగుతున్న పోటీ కేవలం వ్యక్తుల మధ్యన జరుగుతలేదు. పదేండ్ల నిజానికి, పదేండ్ల బీఆర్ఎస్ అనే నిజానికి, వంద రోజుల అబద్ధానికి, మరొక పదేండ్ల విషానికి, ఈ మూడిటి మధ్యనే పోటీ జరుగుతున్నది. పదేండ్ల నిజం బీఆర్ఎస్, పదేండ్ల విషం బీజేపీ, వంద రోజుల అబద్ధం కాంగ్రెస్ పార్టీ. ఈ మూడిటి మధ్యన పోటీ జరుగుతున్నది, వ్యక్తుల మధ్యన జరుగుతలేదు. అబద్ధం వంద రోజుల అబద్ధం అని ఎందుకంటే నేను ఉత్తగానే అంటలేను. రైతులు పొల్లు పొల్లు తిడుతున్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు ఎక్కడున్న రైతన్నలు రెండు లక్షలు తెచ్చుకోండి, నేను కడతా, తొమ్మిది తారీఖు నాడు నేను దస్కత్ పెడతా అన్నాడు. మరి ఆడవాయ్ డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, మార్చి తొమ్మిది వాయ్, ఏప్రిల్ తొమ్మిది రావట్టే. కానీ రెండు లక్షల రుణమాఫీ లేదు, ఓదికి రుణమాఫీ లేదు, రైతు బంధు రాదు, కరువు వచ్చింది, కనీసం మంత్రులు ఊళ్ళకు పోరు, రైతులు ఆల్రెడీ మంట ఉన్నది. అటు ఆటో డ్రైవర్లు వాళ్ళు మంట మీదనే ఉన్నారు, వాళ్ళు కూడా కోపంగా ఉన్నారు. ఇటు యువకులు మా తమ్ముళ్ళు వాళ్ళు కూడా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను, ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాగితాలు ఇచ్చి బురిడి కొట్టించి నేనిచ్చిన ఉద్యోగాలని చెప్పుకుంటున్నాడు, మోసం చేస్తున్నాడు అని చెప్పి విద్యార్థులు ఆగ్రహంగా ఉన్నారు. బంగారం ఏడవాయా అని మహిళలు ఆగ్రహంగా ఉన్నారు. మహాలక్ష్మి ఎక్కడవాయ నెలకు రెండు వేల ఐదు వందలోని మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు. అదేవిధంగా పెద్ద మనుషులు రెండు వేలేంది నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ రెండు వేలు ఇస్తే సరిపోతుందా, నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ ఒక ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా అని చెప్తే ఇలా వాళ్ళు రగిలిపోతా ఉన్నారు. ఒక్క వర్గాన్ని కూడా ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క వర్గం సంతోషంగా ఉన్న పరిస్థితి లేదు. అందుకే నేను అనేది వంద రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన.